Hi friends, welcome to our channel. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే, కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్న ఈ టైంలో ఇలాంటి రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆనియన్ లేకుండా, వెల్లుల్లి లేకుండా, కూరగాయలు లేకుండా తక్కువ టైంలో ఇంట్లో అందరికీ నచ్చే విధంగా ఈ రెసిపీ ఉంటుంది. మరి ఈ రెసిపీ కోసం ముందుగా ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. అలాగే ఒక చెంచా ఆవాలు, రెండు చెంచాలు ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక సెంటీమీటరు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, చిన్న ముక్క అనాస పువ్వు, కప్పు వేరుశనగ పిక్కలను తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని పాత్ర పెట్టుకొని కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ధనియాలను వేసుకోవాలి. అలాగే జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ, ఆవాలు ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పాత్రలోకి తీసుకొని చల్లారనివ్వాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని అదే ప్యాన్లో అరకప్పు నూనె వేసుకోవాలి. ఈ నూనె వేరుశనగ నూనె అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసే ఈ ప్రాసెస్ అంతా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. మనం వేసిన నూనె వేడెక్కిన తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా వేయించుకున్న తర్వాత ప్యానును స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మరొక పాత్ర పెట్టుకొని అరకప్పు మెత్తని ఉప్పుని వేసుకొని ముప్పై సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఉప్పులో ఉన్న తేమంతా పోయే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉప్పును కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే నూట యాభై గ్రాముల పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. ఇవి పది రూపాయలకి నూట యాభై గ్రాములు వచ్చాయి. ఇవి బాగా రెండుసార్లు నీళ్లు వేసి కడుక్కొని నీళ్లు వంపేయాలి. ఇలా నీళ్లు వంపేసిన తర్వాత పూర్తిగా తడి ఆరిపోయేలా చెయ్యాలంటే ఒక బట్టలోని ఈ పచ్చిమిరకాయలను వేసి ఇలా అదిమి పట్టి లైట్గా రుద్దుతూ ఉంటే వాటికున్న తడి అంతా ఈ బట్ట పీల్చుకుంటుంది. ఇలా చేస్తే మనం చేసే ఈ రెసిపీ నెల రోజుల వరకు నిలవ ఉంటుంది. తడి లేకుండా ఉంటే త్వరగా పాడవకుండా ఉంటుంది. ఇలా క్లాత్తో రుద్దిన తర్వాత వాటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇలా ప్లేట్లో వేసుకున్న పచ్చిమిరపకాయలను చాకు తీసుకొని పచ్చిమిరపకాయలకున్న తొడుమను తీసివేసి మనకి నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. పెద్ద పచ్చిమిర్చి అయితే మూడేసి ముక్కలు, చిన్న పచ్చిమిరపకాయ అయితే రెండు ముక్కలు, నిలువుగా కట్ చేసుకున్న, అడ్డంగా కట్ చేసుకున్న, మజ్జిగ చీల్చి కట్ చేసుకున్న, ఎలా కట్ చేసుకున్నా మనకు నచ్చినట్టు కట్ చేసుకుంటే చాలు. ఇలా మొత్తం ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలను పక్కన పెట్టి మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న మిశ్రమాలన్నీ మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ను మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాం కదా, ఆ పాత్రలో వేసి తగినంత ఉప్పు, అంటే మూడు చెంచాల ఉప్పుని నేను వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఆయిల్ తక్కువ అనిపిస్తే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే మరొక అరకప్పు నూనెను యాడ్ చేశాను. ఆయిల్ వేసి బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే ఈ పచ్చిమిర్చి పల్లీ మసాలా రెడీ అయినట్లే. ఇది ఇన్స్టెంట్గా తినొచ్చు, అలాగే స్టోర్ చేసుకొని కూడా నెల రోజుల పాటు తినొచ్చు. ఇందులో తడి ఏమాత్రం లేనందున నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. కూరగాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఎక్కువ రేటు ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, ఆరోగ్యం కూడా. ఇందులో పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ మన వంటికి చాలా మేలు చేస్తాయి, ప్రోటీన్ కూడా అందిస్తాయి. ఇలా చేసి కూరకు బదులుగా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే కూరగాయలతో చేసిన ఏ కూర అవసరం లేదంటారు, అంత రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. మరి పచ్చిమిర్చి పల్లి మసాలా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.